Super star Mahesh Babu హీరోగా రాజమౌళి దర్శకత్వంలో రూపొందుతున్న SSMB 29 చిత్రం గ్లోబల్ ఆడియన్స్ ను టార్గెట్ చేస్తుంది. పృథ్వీరాజ్ సుకుమారన్ ఫస్ట్ లుక్ ను కుంభాగా రివీల్ చేశారు. వీల్ చైర్ లో అంగవైకల్యంతో కనిపిస్తూ రోబోటిక్ చేతులతో పవర్ఫుల్ విలన్ గా పృథ్వీరాజ్ ఆకట్టుకున్నాడు. డీటెయిల్స్ చూద్దాం.
ఇండియన్ సినిమాలో నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్టుగా ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు హీరోగా నటిస్తున్న SSMB 29 చిత్రం రాబోతోంది. భారీ అంచనాలు రేకెత్తిస్తోంది. గ్లోబల్ మార్కెట్ను లక్ష్యంగా చేసుకున్న ఈ చిత్రం కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ నెల 15న జరగనున్న భారీ ఈవెంట్ ముందు రాజమౌళి సర్ప్రైజ్లిస్తున్నారు. తాజాగా పృథ్వీరాజ్ సుకుమారన్ ఫస్ట్ లుక్ పోస్టర్ను ఆవిష్కరించారు. కుంభా పాత్రలో పృథ్వీరాజ్ను పరిచయం చేస్తూ షాకింగ్ లుక్ రివీల్ చేశారు. వీల్ చైర్లో కూర్చొని అంగవైకల్యం కనిపిస్తూనే చైర్ వెనుక రోబోటిక్ చేతులతో శక్తివంతమైన విలన్ గా కనువిందు చేశాడు. ఈ యూనిక్ రోల్ ఊహించని ట్విస్ట్ ను సూచిస్తోంది. రాజమౌళి బిగ్ స్టార్స్ తో ప్లాన్ చేస్తున్న ట్రీట్లు అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. తదుపరి అప్డేట్ ఎలా ఉంటుందో అన్నది ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద ఈ చిత్రం భారీ స్థాయిలో రూపొందుతోంది.
Mega power star Ram Charan నటిస్తున్న పెద్ది చిత్రం బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రూపొందుతుంది. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. ఫస్ట్ సింగిల్ చికిరి చికిరి రిలీజ్ అయి చార్ట్ బస్టర్ అయింది. హుక్ స్టెప్స్, విజువల్స్ ఆకట్టుకున్నాయి. అప్డేట్స్ చూద్దాం.
రామ్ చరణ్ కంబ్యాక్ చిత్రంగా ఎంతో ఆసక్తి రేకెత్తిస్తున్న సినిమా పెద్ది బుచ్చిబాబు సనా దర్శకత్వంలో సిద్ధమవుతోంది. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రం ప్రమోషనల్ కంటెంట్ తో హిట్ అయింది. తాజాగా రిలీజ్ అయిన first single Chikiri Chikiri instant chart buster గా నిలిచింది. ఏఆర్ రెహమాన్ సంగీతం ఫ్రెష్ ట్యూన్ తో ఆకర్షించగా జానీ కొరియోగ్రఫీ పర్ఫెక్ట్ గా వర్కౌట్ అయింది. మోహిత్ చౌహాన్ చాలా అద్భుతంగా పాడారు. సాంగ్ విజువల్స్ ఓ రేంజ్ లో ఉన్నాయి. మేకర్స్ తీసుకున్న కేర్ బాగా కనిపిస్తోంది. ఈ పాటలో రామ్ చరణ్ డాన్స్ హైలైట్ గా నిలిచింది. ప్రోమోలో ఆకట్టుకున్న హుక్ స్టెప్స్ పూర్తి పాటలో బోలెడు సంఖ్యలో ఉండటంతో సోషల్ మీడియా షేక్ అవుతోంది. చరణ్ అభిమానులు ఆయన స్ట్రాంగ్ కంబ్యాక్ కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఈ పాట బ్లాక్ బస్టర్ వైబ్స్ ఇస్తోంది. మొత్తం మీద పెద్ద స్ట్రాంగ్ రీచ్ సాధించే అవకాశం ఉంది. చరణ్ మరో సిక్సర్ కొట్టినట్లు కనిపిస్తోంది.
King of pop Michael Jackson biopic Michael సిద్ధమైంది. జాఫర్ జాక్సన్ మైకేల్ రోల్లో నటిస్తున్నాడు. ఆంటోయిన్ పోక్వా దర్శకత్వం వహించారు. టీజర్కు అనూహ్య స్పందన లభించింది. డీటెయిల్స్ చూద్దాం.
పాప్ సంగీత రంగంలో original king Michael Jackson social media లేని కాలంలోనే అపార క్రేజ్ సంపాదించారు. ఆయన జీవిత ప్రయాణం, మరణం మిస్టరీలుగా మిగిలాయి. ఎన్నో వివాదాలు, ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు ఆయన బయోపిక్ మైకేల్ గా సిద్ధమైంది. మైకేల్ జాక్సన్ మేనల్లుడు జాఫర్ జాక్సన్ టైటిల్ రోల్లో నటిస్తున్నారు. యాంటోయిన్ ఫుక్వా దర్శకత్వం వహించిన ఈ చిత్రం టీజర్ ఇటీవల విడుదలైంది. ప్రపంచవ్యాప్తంగా ఆడియన్స్ నుంచి అద్భుత స్పందన లభిస్తోంది. మేకర్స్ సినిమాను వచ్చే ఏడాది ఏప్రిల్ 24న రిలీజ్ చేయనున్నట్లు కన్ఫర్మ్ చేశారు.
జాక్సన్ జీవితంలోని కొన్ని కోణాలను ఈ బయోపిక్ కవర్ చేస్తోంది. ప్రస్తుతం డబ్బింగ్ వెర్షన్లపై సమాచారం లేదు. మైకేల్ జాక్సన్ అభిమానులకు ఈ చిత్రం పెద్ద ట్రీట్గా మారనుంది. టీజర్తోనే హైప్ పెరిగింది.